Hi hello welcome back to Adhvi mom pregnancy caring. Already summer వచ్చేసింది. ఈ సమ్మర్లో అందరూ ఎక్కువగా ఇష్టపడేది ఏంటి, చాలా ఇష్టంగా తినేది ఏంటి? పుచ్చకాయలు, అదే వాటర్ మిలన్. మరి ఈ వాటర్ మిలన్స్ ప్రెగ్నెన్సీ ఉమెన్స్ తినొచ్చా? సో వాటర్ మిలన్ తింటే గర్భవతులకి ఎలాంటి లాభాలు నష్టాలు ఉన్నాయి, ఇదంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియో లేకపోతే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే ప్రెగ్నెన్సీ టైంలో నార్మల్గా వాటర్ అనేది ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. దానితో పాటు వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్, వెజిటేబుల్స్ కూడా తీసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ప్రెగ్నెన్సీ ఉమెన్ యొక్క బాడీ హైడ్రేట్గా ఉండాలి ఎప్పుడు కూడా. అలా ఉంటేనే బేబీ ఎదుగుదల బాగుంటుంది, అలాగే ఉమ్మనీరు లెవెల్స్ కూడా కంట్రోల్లో ఉంటాయి. అయితే ఈ యొక్క వాటర్ మిలన్లో ఎలాంటి పోషక విలువలు ఉన్నాయనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇందులో విటమిన్ సి ఉంటుంది, విటమిన్ బి కాంప్లెక్స్ ఉంటుంది, విటమిన్ ఏ ఉంటుంది, అలాగే పొటాషియం, మెగ్నీషియం ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. చాలామంది ప్రెగ్నెన్సీ ఉమెన్స్ ఒక కంప్లైంట్ చేస్తూ ఉంటారు ఎప్పుడు, ఏంటంటే కాన్స్టిపేషన్ అవుతుంది, అంటే మలబద్ధకం అనేది ఉంటుంది అక్క, ఏం చేయాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి అనేసి. సో డెఫినెట్లీ ప్రెగ్నెన్సీ టైంలో ఇది కామన్. ఎందుకంటే మనకి హార్మోనల్ చేంజెస్ వల్ల ఈ హెచ్సిజి అనే హార్మోన్ మన బాడీలో రిలీజ్ అవ్వడం వల్ల సో మన జీర్ణాశయం పైన కానీ ఆ యొక్క అన్ని అన్ని అవయవాల పైన కూడా అవి కొంచెం ఎఫెక్ట్ చూపించడం వల్ల ఏంటంటే అవన్నీ కూడా మందగిస్తూ ఉంటాయి. సో అలా మందగించడం వల్ల మనకి మలబద్ధక సమస్య అయితే ఏర్పడుతూ ఉంటుంది. సో చాలామంది దీనివల్ల ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అయితే వాటర్ మిలన్ తీసుకోవడం వల్ల సో మనకి ఆ మోషన్ అనేది డెఫినెట్లీ ఫ్రీగా ఉంటుందన్నమాట. అందుకనే ప్రెగ్నెన్సీ టైంలో వాటర్తో పాటు వాటర్ కంటెంట్ కూడా తీసుకోవాలి, వాటర్ కంటెంట్కి సంబంధించిన ఫుడ్స్ కూడా తీసుకోవాలని చెప్తూ ఉంటారు. సో మనకి ఈ పుచ్చకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో మీకు మలబద్ధక సమస్య ఉంటే సో దాన్ని తగ్గించుకోవడానికి డెఫినెట్లీ పుచ్చకాయ అయితే తీసుకోండి. ఇంకొంతమందికి ఏంటంటే కాళ్ళు చేతులు వాపులు వస్తున్నాయి అక్క అని చెప్తూ ఉంటారు అన్నమాట. సో అట్లాంటి వాళ్ళు కూడా పుచ్చకాయ తింటే ఆ కాళ్ళ వాపులు తిమ్మిళ్ళు కూడా తగ్గుతూ ఉంటాయి. ఇంకొంతమందికి ఏంటంటే మొదటి మూడు నెలలు అయితే మార్నింగ్ సిక్నెస్ అయితే చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఇవి అంటే బాగా వామిటింగ్ సెన్సేషన్స్ రావడం, బాగా తే బాగా తిప్పినట్టు అవడం, ఇట్లాంటివి అయితే మార్నింగ్ సిక్నెస్ ఎక్కువగా ఉంటుంది మొదటి మూడు నెలలు. సో ఇట్లాంటి టైంలో కూడా మీ ఈ సమ్మర్ టైంలో మీకు ఇలా అనిపిస్తే డెఫినెట్లీ ఈ యొక్క వాటర్ మిలన్ తీసుకోండి. ఖచ్చితంగా మీకు ఆ సిక్నెస్లు కానీ లేకపోతే ఈ వామిటింగ్ సెన్సేషన్ని కూడా తగ్గిస్తూ ఉంటుంది. సో చాలామంది మన సిస్టర్స్ ఇంకొకటి కూడా అడుగుతూ ఉంటారు, ఎసిడిటీ ప్రాబ్లమ్స్ అనమాట. సో ప్రెగ్నెన్సీ టైంలో ఇది చాలా చాలా కామన్ రేర్ ప్రాబ్లం అనమాట. అయితే ఈ ఎసిడిటీ ప్రాబ్లం వచ్చినప్పుడు మీరు ఏం చేయాలంటే తీసుకునే ఫుడ్ అనేది కొంచెం కొంచెం ఎక్కువ సార్లు తీసుకోండి. ఈ సమ్మర్ టైంలో మసాలాలు తగ్గించండి, అలాగే ఈజీగా డైజెషన్ అయ్యేది తీసుకోండి, కొంచెం వాటర్ ఎక్కువగా తాగుతూ ఉండాలి. డెఫినెట్లీ అలా చేస్తేనే మీకు ఎసిడిటీ ప్రాబ్లం అనేది అయితే తగ్గుతుంది. సో ఒకవేళ ఎసిడిటీ ప్రాబ్లం మీకు ఉంటే కనుక సో ఈ వాటర్ మిలన్ తీసుకున్నా కూడా సో మీకు ఎసిడిటీ ప్రాబ్లం అనేది తగ్గుతుంది. ఎందుకంటే ఇందులో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఎసిడిటీ ప్రాబ్లం, ఆ మంట, గ్యాస్ట్రిక్స్ అన్నీ కూడా తగ్గే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. కొంతమందికి ఏంటంటే పిగ్మెంటేషన్స్ వస్తూ ఉంటుందన్నమాట. అంటే ఫేస్ పైన మచ్చలు రావడం కానీ మొటిమలు రావడం కానీ వస్తూ ఉంటుంది ప్రెగ్నెన్సీ టైంలో. కొంతమందిలో స్కిన్కి సంబంధించిన ఎలర్జీస్ కూడా వస్తూ ఉంటాయి. సో మనము ఈ పుచ్చకాయ తీసుకోవడం వల్ల అది అవి కూడా తగ్గే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో ప్రెగ్నెన్సీ టైంలో కొంతమందికి కిడ్నీ స్టోన్స్ కూడా వస్తూ ఉంటాయి. అలాగే కొద్ది కిడ్నీకి సంబంధించిన ఇన్ఫెక్షన్స్ కూడా వస్తూ ఉంటాయి. సో ఈ వాటర్ మిలన్ తీసుకోవడం వల్ల సో వాటిని కూడా తగ్గించుకునే ఛాన్సెస్ ఉంటుంది. మన గర్భిణీ స్త్రీలలో లివర్కి సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. సో వాటిని నివారించాలన్నా కూడా పుచ్చకాయ తీసుకుంటే చాలా మంచిది అన్నమాట. సో మరి ఇంకా ఈ పుచ్చకాయ ఎక్కువగా తీసుకోవడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా అంటే సో డెఫినెట్లీ ఉంటాయి. సో ఏది కూడా ప్రెగ్నెన్సీ టైంలో అతిగా తీసుకోకూడదు. సో అది ఇంత ఇప్పుడు ఇన్ని పోషక విలువలు ఇంత మనకు మంచి చేసే ఈ పుచ్చకాయ కూడా ప్రతిరోజు తీసుకుంటే డెఫినెట్లీ అది కూడా మనకు అంత మంచిది కాదన్నమాట. వాటర్ మిలన్ కనుక ఎక్కువగా తీసుకుంటే ఏమవుతుంది అంటే బ్లడ్ షుగర్ లెవెల్స్ అస్సలు కంట్రోల్లో ఉండవు. సో అవి వాటిని పెంచుతుంది. అందుకనే మీరు నార్మల్గానే తీసుకోండి, తీసుకునే రేంజ్లోనే తీసుకోండి, మరీ డైలీ డైలీ కాకుండా వారంలో ఒకటి రెండు సార్లు అయితే తీసుకోండి అన్నమాట. సో సో క్లియర్గా తెలుసుకున్నారు కదా. సో ఈ పుచ్చకాయలో ఎలాంటి పోషక విలువలు ఉన్నాయి, అవి బిడ్డకి ఎంతవరకు మంచిది, అలాగే తల్లికి ఎంతవరకు మంచిది, సో అలాగే ఎక్కువగా తీసుకుంటే ఏమవుతుంది, ఇదంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.